ప్రకృతి పగబడితే మొదట దెబ్బతినేది రైతులే. రైతు దెబ్బతింటే ఆర్థిక వ్యవస్థే తల్లకిందులవుతుంది. దేశానికి రైతే వెన్నెముక అంటారేతప్ప ఆ వెన్నెముకని కాపాడేవారే లేరు. వ్యవసాయాన్ని ఒక వ్యసనంగా చేసుకునే రైతుల బాధలివి. ఈ ఏడాది సరైన వర్షాలు లేక పొగాకు రైతులు ఇలా కష్టాలను ఎదుర్కొంటున్నారు. నెల రోజులు పొగాకు నారుమళ్లకు బిందెలతో, కుండలతో లేదా ట్యాంకర్లతో నీరు పోసి నారు పెంచుతారు. తరువాత పొలం చదును చేసేందుకు వేల రూపాయలు వెచ్చించి పొగాకు నాట్లు వేస్తారు. సరిగ్గా ఆ సమయంలోనే వర్షాలు సరిగా పడకపోవడంతో ఆకు సైజే కాకుండా నాణ్యత కూడా తగ్గిపోయింది. దీంతో మార్కెట్లో ధర కూడా తగ్గి కూలీలకు కూడా గిట్టుబాటు కాని పరిస్థితి. ఈ దుస్థితిలో రైతు కన్నీటితో వ్యవసాయం చేస్తున్నాడు. ఒక ఏడాది బాగున్నా బాగోలేని మరో ఏడాది నష్టాలను పూడ్చుకోవాలంటే మూడేళ్లు పడుతుంది. ఇలా ఒక అడుగు ముందుకు, మూడు అడుగులు వెనక్కి రైతుల బ్రతుకులు ఉన్నాయి.
ఏడు అన్నీ నష్టమేనమ్మా.
ఇవన్నీ కట్టినవి.
కూర్చునేవి.
ఇన్ని కొట్టడం అట్లా కట్టిన తర్వాత మనము ఆ కర్రలు కట్టుకోవడం.
ఏడు వర్షాలు లేక ఏం అంతా ఎండిపోయి పెట్టుబడులు ఖర్చులు పెట్టినరా,
ఏట ఎక్కువ ఆకుంటే ఇది బాగుపడుతుంది మొదలు కాడ, అటు దుగ్గు ఆకు వచ్చిద్ది ఇది.
ఉమ్.
ఇంకేడు లేదు కాబట్టి ఇంక దీన్ని అయినా ఇంతకెంత కొంత తెస్తారని ఇట్లా చేయటమే దీన్ని. ఏట మరింత ఆకైతే దీన్ని పోగొడుతుంది.
కండ కండది కండది
కానీ సిక్కు లాస్ట్ ఆ గుర్ర అది ఇంత చిన్న ఆకు
నష్టపోయి ఉన్నావు తల్లి.
ఏడు తొలి కొట్టాక ఇట్టాడు వస్తుంది.
ఫోటోలు తీస్తే ఏమైందమ్మా?
ఏ వాళ్ళు మామూలుగా ఈ టీవీ ఛానల్ కదా పంపించుకుంటారు అంతే.
వాళ్ళు మామూలుగా తీసుకుంటారు, మనలో ఏం చేస్తారు వాళ్ళు?
మనం చేసేది ఏముంది,
ఏ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు మనం ఏమైనా చేయటానికి మనం ఏమైనా తప్పు పని చేస్తే.
మీకంటే పొగాకు పండింది కూడా తీసుకుంటాం, మేము కూలికి వచ్చిన మేమేం చేయనమ్మా?
మీరు కూడా మాట్లాడచ్చు, తప్పేముంది అందులో.
ఏ ఊరైనా ఏ
ఇది వేస్తానమ్మా, ఇది కూడా పోయిద్ది, ఇది కూడా పోయిద్ది, ఈ ఆకు కూడా పోయిద్ది. ఇది కూడా ఇది కూడా ఏంటంటే ఏదైనా మనకు ఐటీసీ వాళ్ళు మనకి ఎక్కువ ఎక్కువ అయిందన్నప్పుడు మనం ఇది ఈ సోర కింద మనము
సోర కింద సోర.
ఉమ్.
వేరే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు వస్తారు కదా, ప్రైవేట్లో మనకి కేజీ మూడు మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు మనము అమ్ముకుంటాం మనం. లేదా ఐటీసీ వాళ్ళకు ఏదైనా మళ్ళీ వాళ్ళ కంపెనీకి సాలకపోతే ఇది కూడా వాళ్ళు తీసుకెళ్తారన్నమాట లెక్క. అది దీన్ని కూడా చెక్కు దొక్కాల, చెక్కు దొక్కుని వాళ్ళ లెక్క ప్రకారం మనం తీసుకొని ఐటీసీ కంపెనీకి మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇది వేస్ట్ ఆకు.
ఏ స్టాక్ అది.
ఇది కొంచెం రేటు తక్కువ ఉంటుందా?
రేటు తక్కువ ఉంటుంది. అది ఎందుకు అలాగంటే ఇది కింద బట్టి వస్తుంది కదా, ఇది వేస్ట్ కింద లెక్క వాస్తవం అయితే లెక్క ప్రకారం వేస్ట్ కింద లెక్కే మనకి ఇది.
ఎందుకు అలాగా? ఉమ్. ఉమ్.
కాకుండా ఏంటంటే ఐటీసీ వాళ్ళకి ఏంటంటే
మళ్ళా తాళ్ళ మీదే ఒకరు రేటు ఎక్కువ.
ఐటీసీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎక్స్ట్రా అయినప్పుడు దీన్ని మనం సపరేట్గా మనం అమ్ముకోగలుగుతాం మనం. అదే కానీ వాళ్ళకి మనకు కంపెనీకి తక్కువ అయిందనుకో దీన్ని కూడా ఎంత కొంతకు ఇప్పుడు మన కంపెనీకి వచ్చాక ఇప్పుడు పదిహేను వేలు నడుస్తుంది మనకు. అట్లా వాళ్ళకు అటు వాళ్ళ ఇటు వాళ్ళకి ఎదురుంటే కూర్చేది కూడా అర్థమైందిగా. ఫస్ట్ నేనే కదా నాటిందిరా, నీకేం తెలుసు నీకు? ఆ నేను నాటక ఎవరు నాటి పనిలో ఏ ఇలేకరు వచ్చాడులే. అది పచ్చిపోగాకు ఇట్లా కడతారు.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, tough and glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
Minimum వచ్చి మూడు నెలల పంట ఇది. విత్తనం వేసి మూడు నెలల విత్తనం అంటే నెల నెల కల్లా వచ్చేసింది పొగాకు నాటుకు. తర్వాత తర్వాత మూడు నెలలు, మొత్తం నాలుగు నెలలు.
ఎండబెట్టడం ఎన్ని రోజులు?
ఎండ అంటే అది మనం చెప్పేది కాదు, అది ఎండను బట్టి మనకు అవకాశం అన్నమాట. అందులో రెండోది ఏంటంటే దీనికి మనకు ఈ ఎండ కాసినప్పుడు ఇట్లా చేసేదానికి మనకు కుదరదు. ఒక్కసారి వచ్చాక బాగా మెత్తగా వస్తుంది ఆకు. మెత్తగా వచ్చినప్పుడే మనం మండ దొక్కోవాలి. ఇట్లా చేసామంటే ఆకు తిరిగిపోయేది. దానివల్ల ఏంటంటే మనకు ఒక్కోసారి మనకు ఈ వాతావరణాన్ని బట్టి మనకు ఆకు మెత్తబడుద్ది. ఆకు మెత్తబడ్డప్పుడు మనం శుభ్రంగా తీసుకొని కట్టలు కట్టుకొని మండలు దొక్కోవటం అనమాట. తర్వాత ఐటీసీ వాళ్ళు మనకు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ మండలు తీసుకొచ్చి మళ్ళీ మన పెట్టెల మధ్య నాలుగు పక్షాలు పెట్టెలాగా ఉంటాయి. ఆ పెట్టెలు దొక్కుకొని వాళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే వాళ్ళకు యాభై కింట యాభై కేజీలు లేవాలి. ఇదివరకు ఏంటంటే కింటాలు కింటాలు దొక్కుకొని పోయారు. అక్కడ కంపెనీలో పోయాక వాళ్ళు మార్పు వస్తుంది, దీన్ని కాటలు తేడా వస్తాయి. అందులో ఐటీసీ వాళ్ళు మనకు పెట్టెలు ఇచ్చారు. వాళ్ళు మనకు ఐటీసీ పెట్టించే వరకు యాభై కేజీల వరకు మనకు మినిమం అది కూడా కాటు వేసుకొని మనం లోడ్ ఎత్తుకోవాలి. ఒక కేజీ ఎక్కువ ఉన్నా కూడా మనము ఇంకా తీసేయాలి. అది ఇక్కడ ఏం లేదండి. ఇంకా అక్కడ ఇప్పుడు వాళ్ళ కంపెనీ వాళ్ళు ఐటీసీ వాళ్ళు మనకు ఇస్తారు, గింజలు ఇస్తారు. మనం చేకూర్చుకొని పొలంలో ఒక మాగాళ్ళ మాదిరి చేసుకొని మనము దాన్ని మొక్క నిలుపుకుంటాం. మనం మొక్క నిలుపుకున్నాక జాండెత్తు మొక్క వస్తుంది. మొక్క వచ్చినప్పుడు రైతు వారు అందరూ పొలాలు దున్నుకొని పట్టెలు తోలుకొని ఆ మొక్క నీటితో వాడుకుంటారు. లేదంటే వర్షం పడుతుంది, వర్షం ప్రకారం మనం మొక్క నాటుకుంటారు. లేదంటే ట్యాంకీల ద్వారా నీళ్లు తెచ్చుకొని మొక్కలు నాటుకుంటారు. ఈ సంవత్సరం మాత్రం ప్రతి సంవత్సరం మాత్రం మా ఊర్లో మాత్రం మనిషికి వచ్చి యాభై అరవై డెబ్బై క్వింటాలు పండిస్తుంటారు. కానీ ఈ వర్షం ఈ సంవత్సరం వర్షాలు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రేటు మాత్రం పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కూడా పదిహేను వేల దాకా మనకు గవర్నమెంట్ ఐటీసీ ద్వారాగా మనకు ఇస్తున్నారు.